నమస్కారం. నేను టైటిల్లో పెట్టిన తీరుగా అసలు తెలంగాణ బీజేపీలో ఉన్నటువంటి మహిళా కార్యకర్త రక్షణ ఉందా? బీజేపీ కరడుగట్టిన కార్యకర్త అయినటువంటి చిత్రగుప్త ఛానల్ సిఎంఓ పైన గిరీష్ దారమోని పైన జరిగిన దాడి తర్వాత మరి అప్పుడు లేవనెత్తిన అంశాలు, మరి ఆయన మహిళల గురించి అభ్య అసభ్యంగా మాట్లాడిండు, మీడియా ముందు తీసుకొచ్చిండని చెప్పేసి, దాని తర్వాత నేను అసలు అందులో లోపడి వెళ్ళి చూస్తే మరి ఆయన ముందు ఆయన పైన చేసిన ఆరోపణలు చేసి ఆయనను ఇంటి మీద పోయి దాడి చేసి కొట్టి వాళ్ళ తల్లిదండ్రుల ముందు, భార్య ముందు, పిల్లల ముందు, అపార్ట్మెంట్ వాళ్ళ ముందు, పోలీసు వాళ్ళ ముందు, సెక్యూరిటీ గార్డుల ముందు కొట్టి బట్టలు చింపి చెప్పుల దండేసి ఈరోజు ఆటవిక రాజ్యంలో జరిగినట్టు చేసిండ్రు. మరి ఇంతవరకు ఒక మహిళ కూడా వచ్చి కంప్లైంట్ ఇవ్వలేదు. నేను మొదటి వీడియోలో చెప్పిన తీరుగా నేను ఒక్కొక్క విషయం నేను బయటికి తీస్తూనే ఉన్నా. అసలు ఎంతమంది ఇప్పుడు తాజాగా ఇంకొక ఇద్దరు మహిళలు స్టేట్మెంట్ కూడా మన ముందుకు వచ్చినాయి. ఇప్పుడు నేను అది చూపి అది ఆ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా అసలు రక్షణ ఉందా వీళ్లకు? వీళ్ళని కా కేవలము కార్యకర్తల లెక్కన వాడుకుంటుండ్రా, లేకుంటే వాళ్ళను ఇబ్బంది పాలు చేస్తుండ్రా, ఏ విధంగా వాళ్ళని సతాయిస్తున్నారు? మీటూ అనేది ఎందుకు బీజేపీ తెలంగాణ బీజేపీకి వర్తించబోతుంది అనే దాన్ని మనం చూసుకోవచ్చు. ఈరోజు తాజాగా ఇంకొక ఉదంతం, అంటే ఇవన్నీ పాతే కానీ ఒక దగ్గరికి తీసుకొని వచ్చిన తర్వాత ఇవి జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడు ఎప్పుడు జరుగుతున్నాయి ఎప్పుడు జరుగుతుంది ఒక మాజీ అధ్యక్షుడు అధ్యక్షుడైన తర్వాత ఇవి చాలా ఒక రేంజ్లో వెళ్ళిపోయినాయి, పీక్ స్టేజ్కి దాటిపోయినాయి. ఈరోజు ఈరోజు బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి రావాలంటే చాలా మంది కూడా భయపడి వెనక పోయే పరిస్థితి. కాబట్టి గిరీష్ దారమోని పైన జరిగిన దాడి తర్వాత ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నటువంటి పరిస్థితి చూస్తే ఈరోజు ఎవరు కూడా నోరు ఎందుకు మెదపతలేరు. నాదేంటంటే ఒక బ్యాలెన్స్ ఆఫ్ టెర్రర్ అనేది క్రియేట్ కావాలి. ఈరోజు బీజేపీ తెలంగాణ రాష్ట్ర బీజేపీ కార్యాలయాన్ని కూడా మహిళలు స్వేచ్ఛగా లోపలికి వెళ్ళి బయటకు వచ్చే పరిస్థితి ఉంది. నేను ఆ బీజేపీ ఆఫీస్ నేను రెండు సార్లు పోయినా ఓపెన్గా, బండి సంజయ్ గారు ఉన్నప్పుడు పోయినా, Mission Bhagiratha the best programme అని చెప్పి మీరు అవార్డు ఎత్తి ఇచ్చిండ్రు, దీన్ని అడ్డుకోవాలని చెప్పేసి లోపల రిప్రజెంటేషన్ ఇచ్చిన. అంతేకాకుండా బెస్ట్ టూరిజం అవార్డు తెలంగాణ ప్రభుత్వానికి ఏ విధంగా ఇచ్చిండ్రు అని చెప్పిపోయినా. అంతేకాకుండా పన్నెండు వేల కోట్ల జిఎస్టీ ఎగ్గొట్టిన మేఘాకృష్ణ పైన చర్య తీసుకోవాలని చెప్పి నేను బీజేపీ ఆఫీస్కు పోయినా. అంతేకాకుండా మహేశ్వర్ రెడ్డి సిఎల్పి లీడర్ అయిన తర్వాత ఎవరైతే మన హైడ్రా బాధితులు ఇండ్లు కోల్పోయినా వాళ్ళ నష్టపరిహారం ఇప్పించే దిశగా దిశగా మరి అసెంబ్లీలో చర్య చేపట్టాలని చెప్పి బీజేపీ ఆఫీస్కి వెళ్ళి నేను ఇచ్చిన.
ఈరోజు నేను ఎప్పుడు కూడా ఎన్నిసార్లు పోయినా కానీ ఎప్పుడు కూడా నేను మహిళా కార్యకర్తలు అందులో నేను చూడలే. నాయకురాలను చూసినా కావచ్చు, ఒకరిద్దరు వచ్చుంటే వచ్చుంటారు, కానీ కార్యకర్త ఆ పరిస్థితి ఎందుకున్నది అని చెప్పి ఆ రోజు నాకు అర్థం కాదు, ఈ రోజు నాకు అర్థమవుతుంది. ఒకసారి మనము కొన్ని ఉదంతాలు చూద్దాము. తాజాగా
నా పేరు బొజ్జ స్వప్న. నేను కరీంనగర్ జిల్లా వాసిని. గత సంవత్సరంగా బా భారతీయ జనతా పార్టీలో జిల్లా అధ్యక్షుడు బా సత్యనారాయణ సార్ తోటి నేను సహజీవనం చేస్తున్నాను ఒక సంవత్సరం నుండి. తను నాకు హిందుత్వం పేరుతో బొట్టు పెట్టి నన్ను స్వీకరించి తన చిన్న భార్యగా నన్ను ఒప్పుకున్నారు. ఒప్పుకొని కావచ్చు, నేను ఒక చిన్న కార్యకర్తనని చెప్పి నా నన్ను బెదిరించి నా ఇంట్లోకి వచ్చి వాళ్ళు అసభ్యకరమైన పనులు చేసిండ్రు.
నేను ఒక చిన్న కార్యకర్తనని చెప్పి నా నన్ను బెదిరించి నా ఇంటికి వచ్చి వాళ్ళు అసభ్యకరమైన పనులు చేశారు.
ఆ విధంగా చూసుకుంటే సుధాకర్ రెడ్డి ఇంకొక అతను తెలియని వ్యక్తిని తీసుకొచ్చి ఆమె కూడా అట్లనే నా ఇంట్లో అసభ్యకరమైన పని చేసింది.
ఆ విధంగా సుజాత రెడ్డి ఇంకొక తెలియని ఆమె కూడా అట్లనే నా ఇంట్లో అసభ్యకరమైన పని ఎందుకు చేస్తున్నారు నాకు తెలియకుండా నా ఇంటికి వచ్చి నన్ను ఎందుకు బెదిరిస్తున్నారు అని అడిగితే, నేను మీరు కామ్గా
ఇట్లా ఎందుకు చేస్తున్నారు మీరు, నాకు తెలియకుండా నా ఇంటికి వచ్చి నన్ను ఎందుకు బెదిరిస్తున్నారు అని అడిగితే, నేను మీరు నువ్వు కామ్గా ఊరుకోకపోతే నేను చంపేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. బెదిరించి నా తెల్ల పేపర్ల మీద స్టాంపులు వేసుకొని నన్ను చంపుతామని చెప్పి నానా రకాలుగా నీ అద్దెకి ఇల్లు తీసుకుంటామని కావచ్చు, నీకు ఒక ఇరవై ముప్పై లక్షలు ఇచ్చినామని చెప్పి కావచ్చు, ఇట్లా నానా రకాలుగా బెదిరిస్తున్నారు బయట.
బెదిరించి నా తెల్ల పేపర్ల మీద స్టాంపులు వేసుకొని నన్ను చంపుతామని చెప్పి నానా రకాలుగా నీ ఆస్తి ఇల్లు తీసుకుంటామని కావచ్చు, నానా రకాలుగా బెదిరిస్తున్నారు.
ఈ రోజు నేను చనిపోయే పరిస్థితికి వచ్చింది నా నా బ్రతుకు.
ఈ రోజు నేను చనిపోయే పరిస్థితి.
నేను ఎక్కడ ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాను.
I got a nice price.
నేను ఒంటరి మహిళని కరీంనగర్లో. నాకు చాలా ప్రాణ భయం ఉంది.
చాలా ప్రాణభయం.
నాకు ఎవరు తోడుగా లేరు, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా లేరు.
నాకు ఎవరు తోడుగా లేరు, సపోర్ట్ చేసేవాళ్ళు కూడా.
ఇది ఒక ఉదంతం. ఇంకోటి హరాస్మెంట్ అనేది భయంకరంగా ఈరోజు అక్కడ జరుగుతుంది. ఈరోజు రెండు ఎగ్జాంపుల్ చూసినాము. ఒకటి లొంగి ఆల్రెడీ లొంగిపోయిన వాళ్ళది చూసినాము. ఒకవేళ తర్వాత అక్క చెప్పినట్టుగా లొంగిపోయిన తర్వాత ఎట్లా జాడిచి తంతారో చూసినాము. లొంగిపోయిన జాడిచి తన్నింది మనం చూసినాం. మళ్ళీ అంతేకాకుండా ఈరోజు జాగ్రత్తగా ఉండి రాజకీయాలు చేసుకునే వరకు ఎటువంటి అవకాశాలు రానోళ్ళను రానోళ్ళను కూడా మనము చూసినాము. నిర్మల్ జిల్లాలో ఏ విధంగా జరిగింది అవకాశం రాకుండా, ఇదొక ఉదాహరణ చూసినాము. ఇంకోటి ఒక ఉన్నతమైన అధికారి భార్య అయినటువంటి ఈమెను కూడా మనం చూసినాము. ఒక ఐపీఎస్ ఆఫీసర్ హై ప్రొఫైల్ వాళ్ళ వైఫ్ బీజేపీలో జాయిన్ అయిన తర్వాత ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టారు. ఈరోజు అవకాశాలు రాకుంటే ఈరోజు ఏ విధంగా తొక్కి పెడుతుండ్రు అనేది చాలా మందిని చూసినాం. ఇంకోటి వీళ్ళకు బెదిరింపు కాళ్ళు కూడా అంట ఫోన్లు, మీ ఇంటి మీద దాడి చేస్తాం, మీ ఇంటి మీదకి వస్తాం, మీ ఇంటి మీద మేము పైశాచికంగా మేము దాడులు చేస్తాం, గిరీష్ దారమని ఇంటి మీద ఎట్లా చేసిండ్రో ఆ విధంగా మీ ఇంటి మీద చేస్తామని చెప్పేసి మహిళా కార్యకర్తలు ఈ విధంగా మాట్లాడిన వాళ్ళని బెదిరిస్తున్నట్ట కూడా. ఇప్పుడు దాదాపు ఒక నాలుగైదు ఉదంతాలు ఇప్పుడు నేను మీకు అందరికీ తీసుకొని వచ్చిన.
నేను ఇవాళకి ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా. పదిహేను రోజులు అయిపోయింది, ఇవాళకి బీజేపీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈరోజు మీరు ఎందుకు మాట్లాడతలేరు? ఈరోజు ఇది ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు దీని మీద ఒక ఎంక్వైరీ జరగాలి, దీని మీద ఒక హై హై పవర్ కమిటీ మీరు ఎందుకు వేస్తలేరు? వీళ్ళను రక్షించాల్సిన బాధ్యత, వీళ్ళని కాపాడాల్సిన బాధ్యత మీ పైన లేదా? ఈరోజు ఒక పర్సన్ ఒక ఆటవికంగా ఈరోజు తీసుకుపోయి మీరు దాడి చేసి దాడి చేసి కొడితే ఈరోజు మాట్లాడలేని పరిస్థితులల్లో ఆడవాళ్ళు వచ్చి బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి ఈరోజు ఉన్నదని అంటే ఈరోజు మీరు ఎక్కడున్నారని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు మేము ఒకళ్ళ కోసం మాట్లాడుతాం, ఇది ఒక వ్యవస్థ కోసం మాట్లాడుతున్నాం. ఈరోజు ఈరోజు బీజేపీలో ఉన్న కార్యకర్తలని కాదు, ఈరోజు ఏ పార్టీలో ఉన్న కార్యకర్తలు కూడా ఈ విధంగా ఇబ్బంది పడద్దు, నష్టపోవద్దు. రాజకీయాలలో ఉద్యోగాలలో రాణిస్తున్న తరుణంలో ఈరోజు వాళ్ళకు వచ్చే రోజుల్లో ముప్పై మూడు శాతము రిజర్వేషన్ వచ్చిన తరుణంలో ఈరోజు వాళ్ళకు మా భాగం మా భాగం మాకు కావాలి, మా రాజకీయ వాటా కూడా మాకు కావాలి, మేము చురుగ్గా పాల్గొంటాం, ఇష్యూస్ పైన మేము స్పందిస్తాం అని చెప్పి ముందుకొస్తున్న వారిని ఈ విధంగా మీరు అణగదొక్కడం ఎంతవరకు సబబు? కాబట్టి ఇంతవరకు కూడా రాష్ట్ర బీజేపీ కానీ కేంద్ర బీజేపీ కానీ జరుగుతున్న వరుస సంఘటనల పైన కాస్త అయినా ఈరోజు స్పందన లేకుండా ఉన్నది, కాస్త కూడా మాట్లాడతలేరు. ఎందుకంటే దీనిపైన దీనిపైన ఈరోజు వివిధ పార్టీలు ఉన్న మహిళలు కానీ మహిళా సంఘాలు కానీ ఏం జరుగుతుంది అసలు, ఇవన్నీ వాస్తవాలా, ఇవి జరిగిన వాస్తవాలా? స్పష్టంగా గిరీష్ దారమోని పైన జరిగింది మాత్రం అబద్ధం. ఒక మహిళను కించపరిచే విధంగా ఆయన మాట్లాడిండు, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసిండు అని చెప్పింది మాట్లాడింది అబద్ధం, ఆ ఆరోపణలు అబద్ధం. అసలు ఆయన ఏవి కూడా నేను వాస్తవాలు సాక్షిగా మీ మీ దగ్గర ముందు మీ ఆవిష్కరించిన ఈరోజు ఈరోజు వాళ్ళ మాటల్లో చెప్పి అవే మీకు వినిపించి వీళ్ళు విశ్లేషిస్తున్నా కానీ నేను వెనుక నేను లేని ఆరోపణలను చేస్తలేను. ఈరోజు గిరీష్ దారమోని అనే పిల్లాడు ఆయన సబ్జెక్ట్ మాట నిన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గురించి మాట్లాడాడు. ఒక ఇంటర్ బీజేపీలో ఒక ఇంటలెక్చువల్ అయినా నేను ఆ వీడియో నేను నాలుగు సార్లు విన్నా. నేను నేను ఇందులో నేను ఏం చేయగలుగుతా, ఇన్నోవేటివ్గా ఏం చేయగలుగుతా కొన్ని నేను నోట్ చేసుకున్నా. అసోంటి ఒక ఖనిజ సంపదని ఈరోజు మీరు వెలివేసి పరిస్థితి డిఫరెంట్ అది. కానీ ఈరోజు అవమానకరంగా అంటే ఇక ఇటు ముఖాన చూడకుండా, ఇంకోటి కండువా లేకుండా మాట్లాడాను నిన్న ఇవాళ నేను అబ్జర్వ్ చేసిన, నిన్న కండువా లేదైనా మెడల, ఇవాళ కూడా బీజేపీ కాషాయం కండువా లేకుండా అయినా మాట్లాడే పరిస్థితి వచ్చింది. అంత విరక్తి వచ్చేటట్టుగా ఈరోజు మీరు ఒక హేయమైన స్థితిలో ఈరోజు మీరు చేసిండ్రు. ఒక ఒక ఇంటలెక్చువల్ పైన ఒక ఇంటలెక్చువల్ పైన ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త పైన నిరంతరము దేశం కోసం ధర్మం కోసం అని కొట్లాడే వ్యక్తి పైన ఇటువంటి పైశాచికమైన దాడి జరిగితే ఒక్క మనిషి లేడా బీజేపీలో మాట్లాడడానికి? దీన్ని ఖండించేటోడు ఒక్కరు లేడా దీని మీద?
ఆయన మీద వేసిన ఆరోపణ నిజమా అబద్ధమా అని చెప్పి చెప్పనికి ఒక నిజ నిజ నిర్ధారణ కమిటీ అంతర్గతంగా బీజేపీ వేయాల్సిన పరిస్థితి లేదా ఈరోజు? ఈరోజు నలుగురు మహిళలు బాజాప్తా వీడియో ముందుకొచ్చి మాట్లాడి బీజేపీలో జరుగుతున్న విషయాలను బహిర్గతంగా చెప్తా ఉంటే దానిపైన ఇది ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం లేదా? వీటిపైన యూట్యూబ్ ఛానళ్ళు మాట్లాడితే ఇంకో మహిళా నాయకురాలే చెప్తుంది. అందులో రేవంత్ రెడ్డి వారసురాలు అనుకుంటా బీజేపీ ఆఫీస్లో ఉన్నది, బట్టలు కూడా తీసి కొడతాను ఆయన చెప్పినట్టు ఈమె కూడా చెప్తుంది. ఈరోజు ఈ నలుగురి మాటను మీకు బీజేపీ నాయకురాలు ఎవరైతే మాట్లాడినరో ఆమెకు ఈ నలుగురు మహిళల ఉద్దంతం కనబడతలేదా? ఈ నలుగురు మహిళల మీద కూడా బట్టగాల్చి మీద వేస్తావా? వీళ్ళు ఏమైనా చిన్న కుటుంబాలకి వచ్చిన వాళ్ళ, ఉన్నతమైన కుటుంబాలకి వచ్చిన వాళ్ళే కదా. ఈరోజు వీళ్లకు రాజకీయాలు చేయాల్సిన అవసరం అసలు వీళ్ళు రానే వద్దా? వీళ్ళు వీళ్ళ సబ్జెక్ట్ లేదా వీళ్లకు? ఈరోజు ఎంతమందికి అవకాశాలు వస్తున్నాయి, ఎంతమందికి అవకాశాలు రాలేదు. ఈరోజు వాళ్ళు ధైర్యంగా వచ్చి ఈరోజు వీడియో రూపంగా వీడియో చేసి ఈరోజు బాజాప్తా మాట్లాడి వీడియో రిలీజ్ చేసి ఇంటర్వ్యూలను మాట్లాడుతున్నారంటే ఈరోజు మీరు కామెంట్స్ పెట్టేటోళ్ళు కూడా ఆలోచించాలి. ఈరోజు వీళ్ళు మాట్లాడుతుంది కరెక్టా రాంగా? నేను ఒకటే చెప్తున్నా మీకు, మీకు మీకు చేతగా ఖచ్చితంగా ఇప్పుడు నాలుగు ఇష్యూస్ అయినాయి, ఐదో ఇష్యూ నా దృష్టికి రాకముందే నేను ఒక ఇష్యూ కాదు, నేను ప్రతి ఇష్యూ పైన నేను స్పందించను. ఎర్రబెల్లి దయాకర్రావు అనేటోడు ఒక ఎంపీడీఓ పైన కమలాపూర్ మండలంలో ఉప్పల్ గ్రామంలో అవమానకరంగా మాట్లాడితే జాతీయ మహిళా కమిషన్ల కేసు పెట్టి మూడు సెర్ల నీళ్లు తాగిపించిన. ఈరోజు ఉత్తగేం గెలవలే ఒక మహిళా ఎంపీడీఓ పైన దాడి జరిగితే. నిజామాబాద్ల మైనర్ అమ్మాయి పైన రేప్ జరిగితే చైల్డ్ చైల్డ్ రైట్స్ ప్రొటెక్షన్ల కేసు వేసి వాళ్లకు ఆర్థికపరమైన వెసులుబాటే కాక ఆ అమ్మాయికి న్యాయపరంగా చర్యలు తీసుకునేటట్టుగా చేసిన. ఇటువంటి అన్ని అన్ని ఇష్యూస్ పైన మధ్య ముఖ్యంగా లేడీస్ పైన, ఎక్కడ అమ్మాయిల పైన వర్క్ ప్లేస్ హరాస్మెంట్ల పైన, ఎక్కడ ఫారెస్ట్ ఆఫీస్లో ఒక ఆమె ఈ విధంగా ఏడ జరిగినా కానీ కాన్ఫిడెన్షియల్గా వాళ్ళ దగ్గర కంప్లీట్ డేటా తీసుకున్న డేటా ప్రకారంగా ఇష్యూస్ కొట్లాడినా. ఈరోజు ఒక పొలిటికల్ పార్టీనే అట్లా జరిగితే ఏ ఇటువంటి ఇష్యూస్ పైన కొట్లాడాల్సిన కొట్లాడతాం మేము అని చెప్పి మహిళలు ముందుకొచ్చే మహిళల పైనే ఆ కార్యాలయంలో ఈ విధంగా జరిగితే ఈరోజు కంచె చేను మేస్తా అంటే మాట్లాడద్దా, నోరు తెరవద్దా, దాడులు చేస్తారా, కొడతారా, బట్టలు చింపుతారా, మెడల చెప్పుల దండేస్తారా? మీకు ప్రజాస్వామ్యం ఎందుకు? ప్రజాస్వామ్యం ఎందుకు మరి? లా అండ్ ఆర్డర్ ఎందుకు? పోలీసులు ఎందుకు?
ఈ డీజీపీ ఆఫీసులు ఎందుకు? పోలీస్ స్టేషన్లు ఎందుకు? మీరే కొట్టొచ్చు కదా. కావాలున్నా నీకు పోలీసు వాళ్ళు దేనికోసం ఉన్నారు? బట్టలు తీసి కొడతా అని చెప్పి ఒక ముఖ్యమంత్రి బాజాబ్తా అంటారు, దాన్ని ఎట్లా అమలు చేస్తారు? అదే మాట బీజేపీ కార్యాలయంకి అదే స్టేట్మెంట్ బయటికి వస్తుంది. ఒక మహిళా నాయకురాలు మాట్లాడుకుంటా అంటది. అంటే మీకు చట్టం పైన గౌరవం లేదా? మీకు ప్రజాస్వామ్యం మీద గౌరవం లేదా? రాజ్యాంగం మీద గౌరవం లేదా? కాబట్టి ఈరోజు రాజకీయాలు ఎక్కడికి పోతున్నాయి? రాజకీయాలు వస్తున్నటువంటి మహిళల భద్రత గురించి కూడా ఆలోచించే పరిస్థితి వచ్చింది. రాజకీయాలకు మహిళలు వచ్చేదే ఉద్యోగాల కాడ, వర్క్ ప్లేస్ హరాస్మెంట్ల వివిధ రకాలుగా వాళ్ళపైన దాడులు జరుగుతున్నప్పుడు వాళ్ళకు మేము ఆదుకుంటాము, మా పాత్ర మేము పోషిస్తాము, ఈ రాజకీయ పార్టీకి మేము అండగా తీసుకుంటామని చెప్పి ఆ కార్యాలయానికి పోతే అక్కడ వీళ్ళకే రక్షణ లేకుండా ఇప్పుడు వీళ్ళ గురించే మాట్లాడాల్సి వస్తుంది. విచిత్రంగా లేదు? కాబట్టి ఒక భయంకరమైన పరిస్థితులలో ఈ రోజు ఉన్నది. నేను బీజేపీని టార్గెట్ చేసిన ఇలా కాంగ్రెస్ పార్టీలో లేను సోదరా. నేను దయాకర్ ఉద్దంతం చెప్పిన, నేను ప్రతి ఒక్కరు ఉద్దంతం ఎక్కువ ఎక్కడ జరిగినా నేను మాట్లాడతాను, నేను బాగా జాబ్తా మాట్లాడతాను. నేను ఎక్కడ కూడా వెనక పోయే ప్రస ప్రసక్తే ఉండదు అందులో, అది అందరికీ తెలుసు. ఈరోజు వాస్తవాలు మాట్లాడిన వాళ్ళు ఎప్పుడు వెలివేయబడతారు. మేము వెలివేయబడ్డాం, బయట ఉన్నాం, మాకేం ఫరకేం పడదు, కానీ మాట్లాడుతూనే ఉంటారు. ఇవాళ మేము కూడా మాట్లాడకుంటే ఎట్లా? నలుగురు మహిళలు ఈరోజు వాళ్ళు వాళ్ళకు జరిగినటువంటి అన్యాయం, జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మీరు జాగ్రత్త అని చెప్తున్నారు వేరే వాళ్ళకు. మాకు న్యాయం చేయాలి. ఈ నలుగురు మహిళలు నేను మాట్లాడించింది కూడా మాకు న్యాయం చేయమని ఏం అంటలేదు. మనం రాజకీయంగా కానీ అన్ని తీర్లా వాడుకొని ఈరోజు కార్యకర్తల లెక్క మీరు చెప్పిన పనులు చేయలేదు కాబట్టి మమ్మల్ని వెలివేసిందని అంటున్నారు వాళ్ళు. వచ్చే మహిళా నాయకుల మీరు జాగ్రత్తగా ఉండాలంటున్నారు. ఏదో రిజర్వేషన్ కూడా భర్తలు ఉన్నారు, రేపు థర్టీ త్రీ పర్సెంట్ వాళ్ళ భార్యలకే ఇస్తారు అనుకుంటు అంటుండ్రు వాళ్ళు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్తుండ్రు. పెద్ద ఫ్యామిలీస్కి వెళ్ళి వచ్చినారు వాళ్ళు, చిన్నోళ్ళు ఏం కాదు కదా. కాబట్టి నేను జాతీయ మహిళా కమిషన్కు ఈ ఉద్దంతాలన్నీ కూడా చెప్పబోతున్నా. వాళ్ళు కంప్లైంట్ ఇస్తా. వచ్చే వారం ఢిల్లీకి పోతా, జాతీయ మహిళా కమిషన్ చైర్మన్ గారిని కలుస్తా. మీరు ఇంటర్నల్గా ఒక కమిటీ వేయండి, మీరు అక్కడికి పోయి ఉన్న మహిళా కార్యకర్తలు అందరితో కూడా మీరు మాట్లాడండి, అసలు ఏం జరుగుతుందో మీరు తెలుసుకోండి. గిరీష్ దారమోని పైన జరిగిన దాడిలో వెనుక కూడా వాస్తవాలు ఏమైనా ఉన్నాయా అవి కూడా మీరు పరిశీలించండి. ఒకవేళ గిరీష్ దారమోని తప్పు చేసినట్లయితే ఆయన బాజాబ్తా ఉరే తీయండి, బట్టలు చింపి కొట్టడం ఎందుకు?
ఇవన్నీ కూడా వివరాలు నేను ఖచ్చితంగా జాతీయ మహిళా కమిషన్కి ఇస్తా. సరే, అది కూడా బీజేపీ కంట్రోల్ ఉండొచ్చు, కానీ మహిళల కాడికి వచ్చే వరకు మహిళల కోసం ఉన్నటువంటి విభాగం నేను ఇప్పటిదాకా చేసిన అనేకమైన కేసులలో కూడా పాజిటివ్ రెస్పాన్సులు వచ్చినాయి. కాబట్టి ఇక్కడ కూడా ఖచ్చితంగా ఏదో విధమైన ఒక ఒక భయం అనేది ఇక ముందు మేము కాంగ్రెస్ కార్యాలయానికి పోయినా, బీజేపీ కార్యాలయానికి పోయినా, బీఆర్ఎస్ కార్యాలయానికి పోయినా, ఇంకే కార్యాలయం స్వేచ్ఛగా పోయి రావచ్చు అని మేము పో మేము ఒకవేళ మాకు మీదేమైనా దాడులు జరిగితే పలానోళ్ళు స్పందిస్తారు అని ఒక భయం, ఒక బ్యాలెన్స్ ఆఫ్ టెర్రర్ క్రియేట్ చేయడానికి నా ప్రయత్నం. అంతకుమించి నాకేం లేదు. ఇక్కడ బీజేపీ నష్టపరచాలనే ఆలోచన నాకు లేదు. ఇలా సిండికేట్ రాజకీయాలు నడుస్తున్నాయి ఇక్కడ. ఇలా రాష్ట్ర ప్రభుత్వం కావాలంటది, కేంద్ర కేంద్ర నాయకులు కొట్టిపిస్తారు. కాబట్టి syndicate politics, Hyderabad central university syndicate politics, కాళేశ్వరంలోని మేఘా కృష్ణారెడ్డి అనేది జైలుకు పంపారు, ఎందుకంటే సిండికేట్ పాలిటిక్స్. కాబట్టి ఇక్కడ ఎవరు ఎవరన్నారు, అన్ని వాటాలు అన్ని పార్టీలకు వస్తాయి, అందరు హ్యాపీగా ఉన్నారు. ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ అని ఏం లేదు, అందరూ ఆ పై లెవెల్ అందరు హ్యాపీగా ఉన్నారు. కింది లెవెల్ మనమే అనుకుంటాం. కాబట్టి కింద ఉన్న వాళ్ళు మీరు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇటువంటి వాళ్ళని కాపాడుకునే బాధ్యత కూడా నాయకు మన పైన ఉన్నది. వీళ్ళు బయటికి పోయి ఇతరుల పైన జరుగుతున్న దాడులను అడ్డుకునే అవసరం మనకు సొసైటీలో ఉన్నది. కాబట్టి బయటకు వచ్చి కొట్లాటే వాళ్ళని మనం ప్రోత్సహించాలి, రక్షణ కూడా వారు కల్పించాలి. ఇటువంటి కీచకులు ఈరోజు బీజేపీ కార్యాలయంలో మాత్రం బాజాబ్తా కీచకులు కనబడుతుండ్రు, వాళ్ళ మీద స్టేట్మెంట్లు ఇస్తుండ్రు, వాళ్ళు కనబడుతుండ్రు. కాబట్టి అటువంటి కీచకులను పైన చర్యలు తీసుకోవాలి. అటువంటి కీచకులు అవాస్తవాలను ఇందులో లేని బట్టకాల్చి మీదేసి లేకుంటే మురికి తీసి మీద పోసి మీరు తుడుచుకోమని అంటే ఇక తుడుచుకునే పని మీదనే ఉంటారు వాళ్ళు. ఈరోజు జరుగుతుంది అదే. కాబట్టి ఈ కుట్రలు ఈ కుట్రలు ఈ కుతంత్రాలు, ఈ గ్లోబల్ ప్రచారాలు, ఈ తప్పుడు ప్రచారాలు, ఇవి వంద సార్లు చెప్తే అదే నిజమైపోతుంది అనేది తత్వాన్ని విరమించుకొని ఖచ్చితంగా ఈసారైనా బయటికి వచ్చిన మాట్లాడిన వాళ్ళు ఇంకా చాలా మంది వస్తారు అనుకుంటున్నా. నాకు చాలా ఫోన్లు వస్తున్నాయి, చాలా మంది ఫోన్లు చేస్తుండ్రు ఎక్కడెక్కడ జరుగుతున్నాను. కాబట్టి నేను ఈ డేటా మొత్తం కంప్లీట్గా జాతీయ మహిళా కమిషన్ కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ ఇస్తా. ఇంకా ఎవరెవరు ఇచ్చినా కూడా నేను చెప్పా, కానీ ఖచ్చితంగా దీని మీద ఒక విచారణ జరగాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర బీజేపీ చేతగాని తనం వల్ల, రాష్ట్ర బీజేపీ నాయకత్వ చేతగానితనం వల్ల ఈరోజు ఎంతమంది మహిళలు ఇబ్బంది పడుతున్నారు అనేది, వర్క్ ప్లేస్ హరాస్మెంట్ అనేది, ఆఫీస్ ప్లేస్ హరాస్మెంట్ అనేది ఈరోజు రాష్ట్ర రాష్ట్ర బీజేపీ కార్యాలయం స్పష్టంగా చేయబడుతుంది, అది కనబడుతుంది. అది ఇటీవలనే మోసం మొదలైంది, మోసం చేయడం. కాబట్టి చాలా కథలు ఉన్నాయి. అందుకనే దీన్ని ఎక్కడ కూడా కామా ఫుల్ స్టాపులు పెట్టకుండా నేను దీన్ని పదే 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 ఇది చర్చ జరగాలి, చర్చ ఉండాలి.
అందుకని ఇందాక లతక్క లతారెడ్డి అక్క కూడా, సింగిరెడ్డి లతారెడ్డి చర్చ జరగాలి, సాధ్యమైనంత వరకు ఇది షేర్ చేయండి అని. ఆ బాధ ఏంటంటే ఈ ఖచ్చితంగా దీనికి అరికట్ట అనేది పడాలి. దీనికి తమాషా అయిపోయింది. లంపెన్ గాన్లు వచ్చి రాజకీయాలలో చేస్తారు, లంపెన్ గాన్లు రోడ్ల పైన తిరగండి. ఈరోజు బీజేపీ కార్యాలయాల ఎంపీలై మంత్రులై మీరు లంపెన్ గాన్ కథలే చేస్తే ఎట్లా చెప్పు? లంపెన్ గాన్లు చేసే కథలు ఇవి. చాలా మంది మోపోయింది ఈ మధ్యలో. భాష పైన మీకు ప్రావీణ్యం ఉండదు, మీకు సబ్జెక్ట్ ఉండదు, మాట్లాడే తీరు ఉండదు. ఎమోషనల్గా మాట్లాడి ఎమోషనల్ కొడితే కానీ సబ్జెక్ట్ ఉండదు, బొండు బొందు ఉండదు మీ దగ్గర. కానీ ఏమైనా కానీ ఏమైనా కానీ రెచ్చగొట్టాలి, మాట్లాడాలి. తక్కిన వాళ్ళను ఎవరిని లీడర్లను చేయాలి చేయొద్దు, వాళ్ళని మీరు చేసుకోవాలి, లొంగి వాళ్ళని చేసుకోవాలి, లొంగని వాళ్ళను వాళ్ళని ఇబ్బంది పెట్టాలి. ఈరోజు ఇటువంటి వీళ్ళు అసాంఘిక శక్తుల కంటే ప్రమాదకరమైనటువంటి దుర్మార్గులు, ఉగ్రవాదుల కంటే డేంజర్ ఫెలోస్ వీళ్ళు. కాబట్టి వీళ్ళతోని అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా జాతీయ మహిళా కమిషన్ నేను ఆశ్రయిస్తా, ఇలా జరుగుతున్న వాటిపైన విచారణ చేయాలని చెప్తా. ఈరోజు రాష్ట్ర బీజేపీ కార్యాలయంలో కీచకులను అరికట్టడంలో రాష్ట్ర బీజేపీ నాయకత్వం పూర్తిగా విఫలమైపోయింది కాబట్టి మీరు ఎంటర్ కావాల్సిన అవసరం ఉందని చెప్పి నేను జాతీయ మహిళా కమిషన్ కోరుతా. నేను చెప్పింది వాస్తవాలైతే మీరు కామెంట్లు చెప్పండి, అవాస్తవాలు అయితే ఎందుకు అవాస్తవం కూడా కామెంట్ చెప్పండి. కానీ ఈరోజు లేనిపోని పనికిమాలిన కామెంట్స్ మాత్రం మీరు పెట్టే ముందు ఆలోచించండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.